రాగి పిండితో ఇలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేశారంటే స్కూల్ నుంచి రాగానే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుంది, చాలా తొందరగా కూడా రెడీ అయిపోతుంది. ప్యాన్లో ఒక కప్పు రాగి పిండిని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి వేయించాలి. అవి వేగాక జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక సన్నగా తరిగిన బీన్స్, క్యారెట్ తురుము వేసాను. ఇంకా అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్ ఏవేటినైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నీళ్లు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ రాగి పిండిని వేసేసి ఉండలు లేకుండా కలపాలి. మొత్తం అంతా కలిసిపోయాక కొత్తిమీర కూడా వేసి కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఉండల కింద చుట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న రాగి బాల్స్ని స్టీమ్ చేసుకోవాలి. స్టీమర్ ప్లేట్లో పెట్టేసి హై ఫ్లేమ్ మీద పది నిమిషాల పాటు ఉడికించుకుంటే రాగి బాల్స్ రెడీ. ఎలాంటి పచ్చడితో తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.